హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేటు డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు. ఈరోజైతే గురువారం. ముందు కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే మనం ఇరవై పై ఇరవై వేలు పైన మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి, కొత్త మిర్చి బస్తాలు. ఇంకా ఏసీలకు సంబంధించి అయితే అరవై ఐదు నుంచి డెబ్బై వేలు లోపు అయితే మిర్చి బస్తాలు ఏసీలో అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. కొత్త మిర్చి రకాలు ఏ విధంగా ఉన్నాయి, రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి, రైతు సోదరులు గమనించండి. అన్ని రకాలుగా విడివిడిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ముందు కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే తేజ మార్కెట్టు గరుకుదనాలు అంటే డ్రై సైజు, డ్రై రంగు ఉంటే కనుక మార్కెట్ బాగుందంటే తేజ రకాలకి. మీడియం క్వాలిటీలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు దాకా వేస్తున్నారు, జరుగుతున్నాయి బేరాలు. బెస్ట్ అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు దాకా జరిగితే, డీలక్స్లు అయితే ఇరవై మూడు వేల నుంచి ఇరవై మూడు వేల రెండు వందలు, ఇరవై మూడు వేల ఐదు వందలు జరిగిందండి. ఎక్కువగా అయితే ఇరవై మూడు వేల నుంచి ఇరవై మూడు వేల రెండు వందలు, అక్కడక్కడ మాత్రం ఇరవై మూడు వేల ఐదు వందలు ఏదన్నా బాగా సూపర్ క్వాలిటీ అయితే. తర్వాత రకాలు వచ్చేసి D D one zero eight one, Suvarna Byadgi, ఈ మూడు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. D D three four D D one zero eight one, Suvarna Byadgi lowest మనం కనుక చూసుకుంటే పద్నాలుగు వేలు కాడి నుంచి జరుగుతున్నాయి లోయెస్ట్, అంటే తక్కువ రేట్లు. ఎక్కువ రేట్లు చూసుకుంటే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి, అంటే డీలక్స్ క్వాలిటీలు. తక్కువ రేట్లో పద్నాలుగు వేలు, ఎక్కువ రేట్లో పదిహేడు వేలు. తర్వాత ఆర్మోరు, సెజెంటా బ్యాడిగి, ఈ బంగారం, ఈ రకాలన్నీ కూడా అటు మీడియం పదమూడు వేలు కాడి నుంచి లో లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా three double five Byadgi, three double five Byadgi వచ్చేసి అటు మీడియం పదహారు వేలు అంటే లోయెస్ట్. హైయెస్ట్ కనుక చూసుకుంటే ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు, ఈ ఇట్లా ఇరవై ఇరవై ఒక్క వెయ్యి అంటే క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. తర్వాత రకాలు ఇవి అయితే నాకు కనపడిన కొత్త మిర్చి రకాలండి. వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏదైనా కొత్త మిర్చి రకాలు కూడా డ్రై క్వాలిటీలు అంటే గరుకుదనం, రంగు క్వాలిటీలు ఉన్న వాటికి సేల్స్ పరంగా బాగుందండి. ఇంకా ఏసీ మిర్చి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ముందుగా మనం తేజ అటు మీడియం క్వాలిటీలు పంతొమ్మిది ఇరవై, మీడియం బెస్ట్ అయితే ఇరవై ఒకటి ఇరవై రెండు, బెస్ట్ అయితే ఇరవై రెండు వేల కాంచి ఇరవై మూడు దాకా జరిగితే డీలక్స్లో అయితే ఇరవై మూడు వేల ఐదు వందలు కూడా జరిగిందండి ఈరోజు మార్కెట్లో. నిన్న కూడా జరిగింది, ఇవాళ జరిగింది. ఏదైనా అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి తేజ రకాలు కానీ కొంచెం గరుకురు డ్రై క్వాలిటీలు క్వాలిటీలకి క్వాలిటీ ఉన్న మిర్చికి నాణ్యమైన మిర్చి రకాలకి మంచి సేల్స్ పరంగా ఉంది. కాకపోతే కొత్త రకాలు కొద్దిగా మెతక రకాలు సేల్స్ తక్కువ ఉందండి, రైతులు గమనించండి. తర్వాత బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలు కానీ జరిగితే మీడియం బెస్ట్లు అయితే పదిహేను టు పదహారు, బెస్ట్లు అయితే పదహారు టు పదిహేడు, పద్దెనిమిది దాకా జరిగితే డీలక్స్లు అయితే పద్దెనిమిది వేలు కాడి నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది, ఎక్కువగా పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. తర్వాత రకాలు వచ్చేసి three thirty four super ten A C మిర్చి రకాలు. ఈ రకాలు వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు పదహారు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి, పదహారు పదిహేడు. మీడియం బెస్ట్లు అయితే పద్దెనిమిది పంతొమ్మిది, బెస్ట్లు అయితే ఇరవై ఇరవై ఒకటి, డీలక్స్లు అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు ఇరవై రెండు వేలు. ఏదన్నా సూపర్ క్వాలిటీలు ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు అంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు క్వాలిటీని బట్టి రేట్ అనేది ఒక లాటు అరలాటు వేయడం జరుగుతుందండి పెచ్చు రేట్లు. మిగతా అన్నీ మనం స్టడీగా జరుగుతున్న మార్కెట్ అయితే మనం చెప్పుకోవాలి ముఖ్యంగా, ఒకటి రెండు లాట్ల గురించి కాకుండా. తర్వాత వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ ఇంకా రోమి టూ సిక్స్, తర్వాత షార్క్ రో ఏసీ మిర్చి రకాలు మీడియం క్వాలిటీలు పదహారు వేలు కానీ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, డీలక్స్లు అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వేలు. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే అటు కొత్తవి కానీ ఏసీ మిర్చి రకాలు ఆరుమూరు ఒకే మార్కెట్ ఉన్నాయండి. దగ్గర దగ్గరగా నాకు తెలిసిన మార్కెట్ ధరలు అయితే అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ పెద్ద తేడా అనిపించలేదండి. ఏదైనా క్వాలిటీ పరంగా ఇంచుమించుగా ఒక రెండు మూడు వందల డిఫరెన్స్తో ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. ఉండే విషయం చెప్పాలంటే ఈ రెండు షార్కులు అటు పదహారు నుంచి ఇరవై వేలు దాకా జరిగితే షార్క్ కానీ రోమిటీ సిక్స్, ఆరుమూరు అయితే అటు పదమూడు వేలు కాడి నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు. కొత్తవి కూడా క్వాలిటీని బట్టి అయితే మంచి రేటే జరుగుతుందండి, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు పదిహేడు. కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా ఉందండి ఆరుమూరు. తర్వాత ఈ two six four, two seven five, two seven nine సంఘం ఈ రకాలు టూ సిక్స్ ఫోర్లు కూడా ఈ క్లాసిక్లు ఇవన్నీ కూడా టూ సిక్స్ ఫోర్లు మార్కెట్లో కొత్తవి కనపడుతున్నాయి. ఇవి పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ రేటు పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. లోయెస్ట్ హైయెస్ట్ అయితే పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి అటు కొత్తవి కానీ ఏసీ కానీ ఇవి కూడా క్లాసిక్ కానీ ఇవన్నీ కూడా. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రకాలు వచ్చేసి అటు మీడియం పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు కాడి నుంచి జరిగితే కొత్త కానీ ఏసీ కానీ, డీలక్స్ కనుక మనం చూసుకున్నట్టయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు. తర్వాత బ్యాడిగి రకాలండి, ఏసీ మిర్చి రకాలు. ముందుగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే అటు పదహారు వేలు కాడి నుంచి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు.
కొత్త అయితే కొత్తవి కూడా ఇరవై రెండు వేలు దాకా జరుగుతున్నాయి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. సింజా సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే అటు మీడియం పదమూడు పద్నాలుగు వేలు కాడి నుంచి జరిగితే, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, సూపర్ అయితే పదిహేడు వేలు త్రీ సింజెంటా బ్యాడ్కి. తర్వాత ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ ఈ సువర్ణ బ్యాడ్గిలు కొత్తయే కానీ ఏసీ లేదండి. కాకపోతే టూ జీరో ఫోర్ త్రీ వస్తున్నాయి కానీ అటు ఇరవై వేలు కానించి క్వాలిటీని బట్టి ముప్పై వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకా ఏసీ డీడీలు అండి, అటు మీడియం లోయెస్ట్ మనం కనుక చూసుకున్నట్టే డీడీలు కర్నూలు డీడీలు ఏసీలు అండి పదమూడు వేలు కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు క్వాలిటీని బట్టి. ఇంకా త్రీ ఫోర్ వన్ అయితే ఏసీ మిర్చి రకాలు మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలు కానించి హైయెస్ట్ రేటు అంటే పద్దెనిమిది వేలు, పద్నాలుగు medium quality lowest rate, highest పద్దెనిమిది వేలు. మధ్యలో మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి పదహారు వేలు, పదిహేడు వేలు. ఇంకా నెంబర్ ఫైవ్ అండి, అటు లోయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు లోయెస్ట్ రకాలు, హైయెస్ట్ అయితే ఇరవై వేలు. అంటే మీడియం రకాలు పదిహేను వేలు అయితే డీలక్స్ రకాలు ఇరవై వేలు, మధ్యలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది మీడియం బెస్ట్లు బెస్ట్లు. ఇవన్నీ ఎరుపు రకాలు. ఈరోజు ఎరుపు రకాలు అటు కొత్తవి కానీ ఏసీ కానీ మార్కెట్ ధరలు తిట్టున్నాయి. టోటల్గా అయితే కొంచెం డీలక్స్ రకాలు అంటే మంచి నాణ్యమైన మిర్చి రకాలు, అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ క్వాలిటీలు అయితే బాగుంటే సేల్స్ పరంగా బాగుందని చెప్పుకోవాలండి మార్కెట్. తాళైతే త్రీ థర్టీ ఫోర్ తాలు, ఏసీ తాలు ఎనిమిది వేలు కాంచి పదకొండు. అదే సీడ్ తాలు డీడీ తాలు కానీ ఈ తాలు అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు మంచి రంగులు ఉన్నాయండి. మెతక రకాలు ఎనభై ఐదు, తొమ్మిది, తొంభై ఐదు ఇవ్వండి. తేజ తాళైతే పదివేలు కానించి పదహారు, పదహారు వేల ఐదు వందలు. ఏసీ తాళైతే కొత్త అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవి రైతుల అవగాహన కోసం కొన్ని మిర్చి రకాలు ఏసీ కానీ కొత్త కానీ డీలక్స్ ధరలో మార్పు ఏమైనా జరిగిందా, కొత్త మిర్చి రకాల్లో ఏమైనా రేటు పెరిగినాయా అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఖచ్చితంగా రైతుల కోసం తెలియజేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.